నెల్లూరు నగరం జర్నలిస్టు భవన్ నందు విలేకరుల సమావేశంలో బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామానికి చెందిన పంట కాత్యాయని, దగదర్తి మండలం తిరివీధికి పాడు గ్రామానికి చెందిన పుట్ట పురుషోత్తం ప్రేమ వివాహం ఈ నెల 13న చేసుకున్నామన్నారు. ఈ సందర్భంగా పంట కాత్యాయని మాట్లాడుతూ మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడి వివాహం చేసుకున్నామని, మా కులాలు వేరైనందున తల్లిదండ్రులు మా వివాహాన్ని ఒప్పుకోలేదని తెలిపారు. ఇప్పటికే నెల్లూరు రూరల్ డీఎస్పీ గారిని, బుచ్చిరెడ్డిపాలెం సబ్ ఇన్స్పెక్టర్ గారిని కలిసి వివరాలు తెలిపామని అన్నారు. మా ఇంట్లో వాళ్ళ వలన నాకు, నా భర్త పురుషోత్తంకు ప్రాణహాని ఉందని మీడియా పూర్వకంగా తెలిపారు. మమ్మల్ని వారి బారి నుంచి రక్షించాలంటూ జిల్లా పోలీసు వారిని మీడియా ముఖంగా ప్రార్థిస్తున్నామని తెలిపారు.
కాత్యాయని, మా ఊరు రెడ్డిపాలెం. మా ఆయన పేరు పురుషోత్తం, తిరువిపాడు. తిరువిపాడు. మేము ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాము. మా ఇద్దరిది 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాము. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాము.
ఎక్కడ?
గుళ్ళో.
ఏ గుళ్ళో?
ఇంట్లో వాళ్ళు ఎందుకు ఒప్పుకోలేదు అని చెప్పమ్మా, ఎందుకు ఒప్పుకోలేదు?
అంటే మా ఇద్దరిది క్యాస్ట్ వేరు వల్ల వాళ్ళు ఒప్పుకోలేదు, క్యాస్ట్ వేరని. అందుకే మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాము. మేము నిన్న జిల్లా పోలీస్ స్టేషన్లో డిఎస్పీ సార్ని కలిసాము, మాకు హెల్ప్ రక్షణ ఇవ్వాలని. తర్వాత మా ఇంట్లో వాళ్ళు మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడంతో మేము బుచ్చి స్టేషన్కి వెళ్ళాము. బుచ్చి మండలం వల్ల బుచ్చి ఎస్ఐ సార్ని కలిసి మాట్లాడి మేము చెప్పాము ఇలా జరిగిందని. సార్ వాళ్ళు పంపించారు, సరేను వెళ్ళండి అని. ఈరోజు మళ్ళీ వాళ్ళు ఫోర్స్ చేసి అంటే రావాలి, మీరు మళ్ళీ వచ్చి సంతకాలు పెట్టాలి అవి ఇవి అని చెప్పడంతో మళ్ళీ ఈరోజు పోవాలనుకుంటున్నాం. ఇంకా మాకు రక్షణ కోసం మేము ప్రెస్ని కలిసాము.
మీకు ఎవరి నుంచి ప్రాణహాని ఉంది?
రిలేటివ్స్ వల్ల, రిలేటివ్స్ పేరెంట్స్ రిలేటివ్స్ వల్ల ప్రాణహాని ఉంది. వాళ్ళ నుంచి కాపాడాలని మేము ప్రెస్ని కోరుకుంటున్నాము.
ఎప్పుడు పెళ్ళింది?
నేను ఇలాగ మేము 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. ఇలాగ పలానా అంటే 2 ఇయర్స్ రాములవారి గుడి కాడ వాళ్ళ విలేజ్లో కలిసాము. ఇలాగా అలాగా 2 ఇయర్స్ కంటిన్యూ అయింది లవ్. మొన్న అంటే వాళ్ళ పేరెంట్స్ తెలిసింది ఇంట్లో. ఇలాగా తెలిస్తే ఆ అమ్మాయిని అది మందు పెట్టించి అలాగ ఇలాగ నన్ను ఆ అమ్మాయిని మర్చిపోవాలని చెప్పి మార్పించినందువల్ల తనకు ఫోన్ చేస్తే ఇలాగా పోయాను, నేను తీసుకొచ్చాను. 13వ తేదీ పెళ్లి చేసుకున్నాం గుడికాడ టెంపుల్ కాడ. అలాగా మిస్సింగ్ కేసు పెట్టారు. మేము డిఎస్పీ గారిని, రూరల్ డిఎస్పీ గారిని కలిసాము. నా బుచ్చి ఎస్ఐ గారు మమ్మల్ని వచ్చి నెల్లూరు వచ్చి తీసుకొని పోయారు. మేము అక్కడ పోయి కంప్లైంట్ ఇచ్చాము. ఆ అమ్మాయి అబ్బాయి మేజ్ చేశాను. మా చేత రిపోర్ట్ రాపి, అదే మేడం రిపోర్ట్ రాసి దాంట్లో సిగ్నేచర్ చేసాము. నేను తన అమ్మాయి ఇలాగ మేజ్ చేశాను, ఓకే అని చెప్పి రేపు మార్నింగు 5 అదే టుమారో 5కి రమ్మని చెప్పారు. క్యాస్ట్ ఫీలింగ్ అమ్మాయిది ఓసీ, నాది బీసీ. తన రిలేటివ్స్ ఇలాగ వాళ్ళ వల్ల మేము ఇలాగ అక్కడక్కడ తిరగాల్సి వస్తుంది. వాళ్ళు చంపేస్తారని భయపడి అక్కడ వీళ్ళని ప్రెస్ వాళ్ళని సార్ వాళ్ళని కలవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏం కావాలి?
మాకు వాళ్ళు
ఇప్పుడు ఏంది, ఇప్పుడు లాస్ట్ ఏంది?
లాస్ట్
ఏ
ప్రాణరక్షణ వాళ్ళ వల్ల మాకేం కాకుండా మేము సేఫ్గా ఎక్కడ తిరిగినా మాకు ఈ రక్షణ కావాలి. అంటే వాళ్ళ వల్ల మమ్మల్ని ఏమైనా చేసి చంపేసి, ఎక్కడైనా ఏమైనా చేసి ఇది చేసి, అంటే మేము ఒంటరిగా తిరిగినప్పుడు తనని కానీ నన్ను కానీ ఏమైనా చేసి ఏమైనా చేస్తారో మా భయంతో ఇక్కడ ప్రెస్ కాడికి వచ్చి మీట్ అయ్యాం.
మిమ్మల్ని ఎవరైనా
పంపించలా.
మీరు మేజర్లు కదా ఇద్దరు.
22.
మీకు సర్టిఫికేట్ ఇచ్చారా?